నేను చెప్తా, ఇప్పుడు చదువుకోండి. అమ్మలందరికీ కూడా మనవే అమ్మ. చెప్తున్నా వినండి, ఖచ్చితంగా చెప్తున్నా. మీ దగ్గరికి నేను డబ్బుల కోసం రాలే. నేను నీకు అడుగుతుంది ఏంది, జడ వేసుకోమంటున్నాను. మీరు కావాలనుకుంటే మీరు జడలుకోవాలి, గాజులు వేసుకోవాలి, జుట్టు కట్టుకోవాలి. లేకపోతే మా వాళ్ళందరూ చూస్తారు, మీరు మాత్రం మా లెక్కలోకి రారు. ఊరికే పూజ చేసినట్టే మీరు, అంతే. నేను ఇయ్యొద్దన్నా కానీ మా చంద్రకళమ్మ ఇచ్చింది. సిట్టుగా చెప్తున్నాము, ఎక్కడైనా కానీ మీరు చేసుకోవచ్చు. ఈ పూజలో మాత్రం ఖచ్చితంగా కోటి భస్మార్చనలో మేము పెట్టిన నియమం ఇది. దయచేసి అందరు కూడా నీళ్ళు చల్లుకున్నారమ్మా. ఆ గ్లాస్ తీసి ఆ ప్లేట్లో ఇక్కడ పోస్తున్నాం.
మొత్తం నిజామాబాద్ డిస్టిక్లో కోటి భస్మార్చన చేయిస్తున్నాడు పంతులు.
వేళ్ళ మీద నుంచి పోయాలమ్మా, వేళ్ళ మీద నుంచి వదిలేయండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. చేతులు జోడించండి అమ్మా. వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఎడముక్కు నుంచి మెల్లగా శ్వాస తీసుకోండి. ఎడముక్కు ఉంగరం వేలుతో మూసి శ్వాసనాపి కుడి ముక్కు నుంచి శ్వాసను బయటకు వదిలేయాలి.